Hello everyone, welcome back to our YouTube channel A to Z knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో 8th బయాలజీలోని కణం నిర్మాణం విధులు టాపిక్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ మన ఛానల్ 10th and 9th బయాలజీకి సంబంధించి ఆల్ చాప్టర్స్ అనేవి కంప్లీట్ చేయడం జరిగిందండి. ఆ వీడియోస్ కూడా చూడని వాళ్ళైతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. కింది వాటిలో ఏది కేంద్రకంలో భాగం కాదు? కింది వాటిలో ఏది కేంద్రకంలో భాగం కాదు? The correct option is option A ribosome. Ribosome. ఒక కణజాలం ఏ సమూహంతో కూడి ఉంటుంది? ఒక కణజాలం ఏ సమూహంతో కూడి ఉంటుంది? Correct option is option A ఒకే మూలాన్ని కలిగి ఉండే కణాలు ఒకే విధమైన పనితీరును కలిగి ఉంటాయి. ఒకే మూలాన్ని కలిగి ఉండే కణాలు ఒకే విధమైన పనితీరును కలిగి ఉంటాయి. న్యూక్లియర్ మెంబ్రేన్ గురించి కింది వాటిలో ఏది నిజం? న్యూక్లియర్ మెంబ్రేన్ గురించి కింది వాటిలో ఏది నిజం? The correct option is option C ఇది సైటోప్లాజం మరియు న్యూక్లియస్ మధ్య వివిధ పదార్థాల మార్పిడిని అనుమతిస్తుంది. ఇది సైటోప్లాజం మరియు న్యూక్లియస్ మధ్య వివిధ పదార్థాల మార్పిడిని అనుమతిస్తుంది. కింది వాక్యాలలో ఏది నిజం? కింది వాక్యాలలో ఏది నిజం? The correct option is option C R మాత్రమే. తేనెటీగలో కంటే తిమింగలంలోనే ఎక్కువ కణాలు ఉంటాయి. తేనెటీగలో కంటే తిమింగలంలోనే ఎక్కువ కణాలు ఉంటాయి. దిగువ జాబితా చేయబడిన జీవుల్లో ఏవి ఒకే కణాలతో రూపొందించబడ్డాయి? దిగువ జాబితా చేయబడిన జీవుల్లో ఏవి ఒకే కణాలతో రూపొందించబడ్డాయి? The correct option is option A amoeba మాత్రమే. అమీబా మాత్రమే. సమస్త జీవరాశులు వేటితో తయారు చేయబడినవి? సమస్త జీవరాశులు వేటితో తయారు చేయబడినవి? The correct option is option A కణజాలాలు. కణజాలాలు. కింది వాటిలో సీల్ మెంబ్రేన్ పనితీరును ఏది ఉత్తమంగా వివరిస్తుంది? కింది వాటిలో సీల్ మెంబ్రేన్ పనితీరును ఏది ఉత్తమంగా వివరిస్తుంది? The correct option is option D పైవన్నీ P, Q and R. ఇది సెల్ ఆకారాన్ని నిర్వహిస్తుంది. ఇది సైటోప్లాజం మరియు న్యూక్లియస్ లోపల మధ్య పదార్థాల కదలికలను నియంత్రిస్తుంది. ఇది సైటోప్లాజం మరియు సెల్ వెలుపల ఉన్న పర్యావరణం మధ్య పదార్థాల కదలికను నియంత్రిస్తుంది. ఈ మూడు కూడా కరెక్ట్ ఆన్సర్లే.
కింది వాటిలో కార్క్ ముక్కలలో కణాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? కింది వాటిలో కార్క్ ముక్కలలో కణాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? The correct option is option A Robert Hooke. Robert Hooke. కణాలలో ఉండే జెల్లీ వంటి ద్రవ పదార్థాన్ని ఏమంటారు? కణాలలో ఉండే జెల్లీ లాంటి ద్రవ పదార్థాన్ని ఏమంటారు? The correct option is option D cytoplasm. Cytoplasm. Nuclear membrane గురించి కింది వాటిలో ఏది నిజం? న్యూక్లియర్ మెంబ్రైన్ గురించి కింది వాటిలో ఏది నిజం? The correct option is option B ఇది కేంద్రకానికి శక్తిని ఉత్పత్తి చేసే ప్రదేశం. ఇది కేంద్రకానికి శక్తిని ఉత్పత్తి చేసే ప్రదేశం. న్యూక్లియస్ను కనుగొన్నది ఎవరు? న్యూక్లియస్ని కనుగొన్నది ఎవరు? The correct option is option B Robert Brown. Robert Brown. కణము నియంత్రణ గదిగా పని చేయునది ఏది? కణము నియంత్రణ గదిగా పని చేయునది ఏది? The correct option is option B కేంద్రకము. కేంద్రకము. కణములో ఏ భాగము జన్యు సమాచారమును కలిగి ఉంటుంది? కణములో ఏ భాగము జన్యు సమాచారమును కలిగి ఉంటుంది? The correct option is option A కేంద్రకము. కేంద్రకము. కేంద్రక పూర్వ కణమును గుర్తించుము. ఈ కింది వాటిలో కేంద్రక పూర్వ కణమును గుర్తించుము. The correct option is option A bacterium. Bacterium. కణాంతర రవాణాలో పాల్గొనున్నది ఏది? కణాంతర రవాణాలో పాల్గొనున్నది ఏది? The correct option is option A అంతర్జీవ ద్రవ్యజాలం. అంతర్జీవ ద్రవ్యజాలం. నునుపు అంతర్జీవ ద్రవ్యజాలము వేటి తయారీకి సహాయపడుతుంది? నునుపు అంతర్జీవ ద్రవ్యజాలము వేటి తయారీకి సహాయపడుతుంది? The correct option is option B లిపిడ్లు. లిపిడ్లు. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలము వేటి తయారీకి సహాయపడుతుంది? గరుకు అంతర్జీవ ద్రవ్యజాలము వేటి తయారీకి సహాయపడుతుంది? The correct option is option C లిపిడ్లు. లిపిడ్లు. ప్రతి కణమునందు ఉండు మైటోకాండ్రియాల సంఖ్య ఎంత? ప్రతి కణమునందు ఉండేటటువంటి మైటోకాండ్రియాల సంఖ్య ఎంత? The correct option is option C 100 నుంచి 150. 100 నుంచి 150. కణ సత్యాగారాలు అని వేటిని అంటారు? కణ సత్యాగారాలు అని వేటిని అంటారు? The correct option is option B mitochondria. Mitochondria.
క్లోరోప్లాస్ట్లు పాల్గొనే జీవక్రియ ఏది? క్లోరోప్లాస్ట్లు పాల్గొనేటటువంటి జీవక్రియ ఏది? The correct option is option B కిరణజన్య సంయోగ క్రియ. కిరణజన్య సంయోగ క్రియ. కణ సిద్ధాంతమును ప్రతిపాదించిన వారు ఎవరు? కణ సిద్ధాంతమును ప్రతిపాదించిన వారు ఎవరు? The correct option is option C Schleiden మరియు స్వాన్. ప్లీడన్ మరియు స్వాన్. కణ విభజనను మొదటగా గుర్తించిన వాడు ఎవరు? కణ విభజనను మొదటగా గుర్తించిన వాడు ఎవరు? The correct option is option A Rudolf Virchow. Rudolf Virchow. కేంద్రకము లోపల ఉన్న ద్రవ పదార్థము ఏది? కేంద్రకము లోపల ఉన్న ద్రవ పదార్థము ఏది? The correct option is option A కేంద్రకాంశ పదార్థము. కేంద్రకాంశ పదార్థము. జంతు కణంలో కనిపించే కణాంగం ఏది? జంతు కణంలో కనిపించే కణాంగం ఏది? The correct option is option D mitochondria. Mitochondria. రైబోజోమ్లు ఎక్కడ ఉంటాయి? రైబోజోమ్లు ఎక్కడ ఉంటాయి? The correct option is option A గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం. ఈ క్రింది వానిలో త్వచం లేని కణాంగం ఏది? క్రింది వానిలో త్వచం లేని కణాంగం ఏది? The correct option is option A రైబోజోమ్లు. రైబోజోమ్లు. క్రింది వాటిలో డిఎన్ఏను కలిగి ఉండునది ఏది? క్రింది వానిలో డిఎన్ఏను కలిగి ఉండునది ఏది? The correct option is option D పైవన్నీ. కేంద్రకం, హరిత రేణువులు, మైటోకాండ్రియా. కేంద్రకం, హరిత రేణువులు, మైటోకాండ్రియా. క్రింది వానిలో ఒకే త్వచం కలిగిన కణాంగం ఏది? క్రింది వానిలో ఒకే త్వచం కలిగిన కణాంగం ఏది? The correct option is option D పైవన్నీ. లైసోజోమ్లు, అంతర్జీవ ద్రవ్యజాలం, గాల్జీ సంక్లిష్టం. లైసోజోమ్లు, అంతర్జీవ ద్రవ్యజాలం మరియు గాల్జీ సంక్లిష్టం. మైటోకాండ్రియాలో మధ్య గల ఖాళీ ప్రదేశాన్ని ఏమంటారు? మైటోకాండ్రియాలో మధ్య గల ఖాళీ ప్రదేశాన్ని ఏమంటారు? The correct option is option D మాత్రిక. మాత్రిక. రైబోజోములు వేటితో నిర్మించబడతాయి? రైబోజోములు వేటితో నిర్మించబడతాయి? The correct option is option A RNA మరియు ప్రోటీన్లు. ఆర్ఎన్ఏ మరియు ప్రోటీన్లు.